అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నందు పెద్ద ఎత్తున బలిజ ఆత్మీయ సమావేశం నిర్వహించబడింది. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గ తోట కన్వెన్షన్ హాల్ నందు రాజంపేట నియోజకవర్గ బలిజ ఆత్మీయ సమావేశం మోదుగుల పెంచలయ్య మరియు హరిప్రసాద్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలుత మోదుగుల పెంచలయ్య బండారు రత్న సభాపతి మరియు సుగవాసి పాలకొండ రాయుడు స్మరించుకొని సమావేశాన్ని ప్రారంభించారు. రాజంపేట నందు బలిజలు ఎమ్మెల్యేలు కాకుండా ఇప్పటికీ 22 సంవత్సరాలు అయిందని ఆయన అన్నారు. లోకల్గా ఉన్న బలిజలకు మాత్రమే ఎమ్మెల్యే సీటు ఇవ్వాలని పేర్కొన్నారు. ఒంటిమిట్ట హరిప్రసాద్కు మరియు నాకు ఇచ్చిన టికెట్ ఇచ్చిన మేము గెలిచి చూపిస్తామని ఆయన ఎద్దేవా చేశారు. హరిప్రసాద్ మాట్లాడుతూ బలిజలకు రాజంపేట నియోజకవర్గంలో అన్యాయం జరుగుతోందని అన్నారు. రత్న సభాపతి రామచంద్రయ్య మరియు సుగవాసి పాలకొండరాయుడు మరియు పసుపులేటి బ్రహ్మయ్య లాంటి బలిజ ఎమ్మెల్యేలు రాజంపేటను తీర్చిదిద్దారు అని అన్నారు. నేను చంద్రబాబు నాయుడుని కలిసి నాకు ఆయనను ఇన్ఛార్జ్ చేయవలసినని కోరానని ఆయన అన్నారు. అన్నమయ్య డ్యామ్ గేట్లు కొట్టుకుపోయినప్పుడు బలిజ గ్రామాలు ఎక్కువ శాతం కొట్టుకుపోయాయని ఆయన పేర్కొన్నారు.
అని చెప్పి మీకు అందరికీ మనవిగా తెలియజేస్తున్నాను.
వీడియోలో కట్ చేస్తాను. చెప్పినారా?
Thank you. Sir Narayana మరియు సుండుపల్లి రాజా అన్నగారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరడం అనేది.
పట్టణంలో ఫ్యూడలిజం ఎదిరించి ఎన్నో యుద్ధాలు చేసి 4 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా గెలుపొందిన
రాజంపేట నియోజకవర్గపు బలిజల ఆత్మీయ సమావేశం జరగడం జరిగింది. దాంట్లో అన్ని మండలాల నుంచి కూడా బలిజ సోదరులు రావడము, వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది. గతంలో ఈ నియోజకవర్గానికి బలిజలు శాసించేవాళ్ళు, కానీ బలిజలకు పూర్తిగా న్యాయం జరిగేది. ఈ రోజులో కొంతమంది బలిజ క్యాండిడేట్లు ఓడగొట్టి వాళ్ళే అధికారం చెలాయిస్తూ ఉంటే చాలామంది ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, గతంలో మీరు లోకల్ వాళ్లకు టికెట్ ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇచ్చిన దానివల్ల ఇది జరిగిందనేది మా వాళ్ళ అభిప్రాయం. అయితే ఆ అభిప్రాయం ప్రకారం లోకల్ వాళ్ళకే మీరు ఇన్ఛార్జ్ కానీ రేపు టికెట్ కానీ ఇవ్వాలని చెప్పి అందరూ కూడా ఏకదాటిగా డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన నాయకులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కూడా మేము మొదటి నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నాం. తెలుగుదేశం పార్టీని బలిజలకు చాలా అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ. రత్నసభాపతికి ఇచ్చారు, రామచంద్రయ్య గారికి ఇచ్చారు, బ్రహ్మయ్య గారికి ఇచ్చారు, అందరికీ కూడా తెలుగుదేశంలో మా వాళ్ళను పెద్ద గుర్తింపు ఇచ్చేది. పాల్గొండరాయుడు గారు ఈ రాయలసీమలోనే రత్నసభాపతి, పాల్గొండరాయుడు టైగర్లు అని చెప్పి పిలిపించుకున్న బలిజలకు ఆ విధంగా న్యాయం జరిగింది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, బలిజలకు న్యాయం జరగాలి. ఈ నియోజకవర్గంలో బలిజలు గతంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా బలిజలకే ఇన్ఛార్జ్ ఇచ్చి టికెట్లు కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కొన్ని సామాజిక వర్గాలు ఏదో ఒక విధంగా అధిష్టానానికి తప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడ బలిజలను దూరం పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. దాంట్లో మేము అడ్డుకుంటాం. నేను కూడా చంద్రబాబు నాయుడు కలిసి చెప్పా, మా గాడ్ ఫాదర్ లేకపోతే సార్, మా గాడ్ ఫాదర్ మీరే, మొదటి నుంచి కూడా బలిజలకు ఆదుకున్న వాళ్ళు మీరే, బలిజలకు గుర్తింపు తెచ్చిన వాళ్ళు మీరే, సామాజిక న్యాయం జరిగింది కూడా తెలుగుదేశం పార్టీలోనే, ఇప్పుడు కూడా మా సమాజ వర్గానికి న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నామని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది. కాబట్టి తప్పకుండా బలిజలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. ఇక్కడే కాదు, ఈ జిల్లాలో బలిజలకు ప్రముఖ పదవులు కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము సభాముఖంగా కోరుకుంటున్నాం.